నమస్తే, నేను Shaheena. Welcome to GS5 TV. Rangareddy జిల్లా చేవెళ్లలో hindhu sanghala ryali. Chevella విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో చేవెళ్ల మండల బంద్కు పిలుపునిచ్చారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క ర్యాలీలో పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల నాయకులు, హిందువులు పాల్గొన్నారు. అందులో భాగంగా రాఘవేందర్ రెడ్డి సీనియర్ లెక్చరర్ మాట్లాడుతూ మనమందరం శ్రీరాముని వారసులమని, కాబట్టి హిందువులు అందరూ ఒక తాటిపై ఉండాలని వారు పిలుపునిచ్చారు. బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు దేవర పాండురంగారెడ్డి మాట్లాడుతూ ఈరోజు బంగ్లాదేశ్లో హిందువులపై హింసలు జరుగుతున్నాయని వాటిని ఖండించాలని కోరారు. ఈరోజు బంగ్లాదేశ్లో జరిగినట్లు రేపు కూడా మన దేశంలో జరగొచ్చని గుర్తు చేశారు. కాబట్టి బంగ్లాదేశ్లో జరుగుతున్న అఘాయిత్యాలకు నిరసనగా చేవెళ్ల బంద్కు పిలుపునివ్వడం జరిగిందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో చేవెళ్ల ప్రాంత హిందూ సంఘాలు, హిందువులు, కళాశాల విద్యార్థులు, పార్టీలకు అతీతంగా నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కార్యకర్తలు అందరూ పాల్గొని ఈ యొక్క బంద్ను మరియు నిరసన కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయడం జరిగింది. ముందుగా అన్ని పార్టీల నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము సంఘీభావం తెలిపినందుకు. బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అకృత్యాలు ఏ రకంగా ఉన్నాయంటే, తల్లి ముందు బిడ్డను, బిడ్డ ముందు తల్లిని, తండ్రి ముందు భర్త ముందు భార్యను మానభంగం చేసి మర్మావయవాలన్నటువంటి ఛిద్రం చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ వీడియోలు ఏవైతే వస్తున్నాయో అవి చూడడానికి కూడా జిగుప్సాకరంగా ఉన్నాయి. అంతటి ఘోరమైనటువంటి అకృత్యాలకు ఈరోజు బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి ముస్లింలు మన హిందువుల మీద అఘాయిత్యం చేస్తా ఉన్నారు. దానికి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమం, నిరసన కార్యక్రమం, బంద్ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
వారసులుగా మనం చెప్పుకుంటున్నాం. ఇవాళ మనం రాముని దేవునిగా కీర్తిస్తున్నాం. కానీ రాముడు రామాయణంలో నేను దేవుని కాదు, సకల దేవతలు నువ్వు విష్ణు అవతారం అని చెప్తుంటే, ఆత్మానం మానుష రూపం రామం దశరథాత్మజం, నేను రాముణ్ణి, నేను నరుణ్ణి, నేను దశరథుని కొడుకును, నేను దేవుని కాదు అని చెప్పుకున్న రాముడు ఇవాళ మనకు ఎందుకు ఆదర్శమైండు అంటే, సకృదేవ ప్రపన్నాయ తవాస్మిత యాచతే అని చెప్పేసి విభీషణుడు రావణాసుర హత్య జరుగుతున్నప్పుడు విభీషణుడు వచ్చి, ఎవరు శత్రువు తమ్ముడు వచ్చినా సరే అతను వచ్చి, రామా నీవు నేను శరణు కోరుతున్నా, నీవు లేకపోతే నేను లేను అని చెప్పేసి విభీషణుడు శరణు కోరితే అట్టి శత్రువు తమ్ముడు అయినా సరే విభీషణునికి శరణాగతి ఇచ్చిన రాముని వారసులం మనము అని చెప్పుకుంటూ.